అంజీరా ప్లాంట్ లీఫ్ చూడండి ఎలా పాపం మాడిపోయిందో ఎండకి. నా మొక్కలకి కొన్ని ఎస్ప్రేటెడ్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా, దానికొకటి దీనికొకటి ఇలా వేస్తే అవి చాక్ పీసులు కూడా వేయచ్చు. కాల్షియం ఉంటుంది చాక్ పీసుల్లో, సున్నం కాల్షియం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి డ్రాగన్ మొక్క, దీన్ని కూడా కాల్షియం ఇద్దాం. అక్కడక్కడ వేస్తే చాలా అదే కాల్షియం అయిపోతుంది. కాల్షియం ట్యాబ్లెట్లు మనం వేసుకుంటున్నాం కదా, మొక్కలకు కూడా కాల్షియం ట్యాబ్లెట్లు వేస్తాను. ఇదిగోండి తెల్లకర్రి జల్లు. ఇదేం చెట్టు తెలుసా ఫ్రెండ్స్ మీకు? జానపళ్ళ చెట్టు. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి, ఎంత చక్కగాను.